మిత్రులందరికీ నమస్కారం అండి. మనము మనకు మనంగా హోమియోపతి వైద్యం నేర్చుకుందాం అనే మన ఉత్సాహంతో ముందుకెళ్తూ ఈరోజు మనము మనము ఒక్కసారి గతంలో చెప్పుకున్న పాఠాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం. హోమియోపతి ఆరిజిన్ ఏంటి, హోమియోపతిలో మందులు ఏ ఏ వస్తువుల నుంచి తయారవుతాయి, హోమియోపతి మందుల యొక్క పొటెన్సీ ఎలా నిర్ణయిస్తారు, ఏమేం పొటెన్సీలు ఉన్నాయి, దీర్ఘకాల వ్యాధులేంటి, అలాగే తరుణ వ్యాధులు అక్యూట్ డిసీజెస్, అలాగే క్రానిక్ డిసీజెస్ అంటే ఏంటి, ఓ ఏ మందు ఏ పొటెన్సీకి ఎలా వాడాలి అని చెప్పుకోవడానికి ముందుగా ఈ పొటెన్సీలని ఒక్కొక్క పొటెన్సీ ఏ ఎన్ని రోజులకు తీసుకోవచ్చు అని వివరంగా తెలుసుకున్నాము. ఈరోజు మనము ఈ మందులు తీసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు, సాధారణమైన జాగ్రత్తలు సాధారణమైన జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి. ఈ మందులు తీసుకోవటానికి జాగ్రత్తలు అంటూ ప్రత్యేకంగా ఏమీ లేవు, కానీ అందరూ భయపడేటట్టుగా ఏమి లేదు. అందరూ ఒక మాట అడుగుతుంటారు, భోజనానికి ముందా భోజనానికి తర్వాత అని. భోజనానికి ఆహారానికి దీనికి ఎటువంటి సంబంధము లేదు. అయితే ఈ హోమియోపతి మందులు అన్నీ కూడా ఒక స్ట్రాంగ్ స్మెల్, ఘాటైన వాసనలకు కొంత వ్యతిరేకత కనపడుతుంది. అంటే ఘాటైన వాసనలను ఈ మందుల దగ్గర ఉంచటం కానీ, ఆ ఘాటైన వాసనలున్న ఆహార పదార్థాలని తినటం కానీ మనం చేసిన వెంటనే ఈ మందులు, హోమియోపతి మందులు జనరల్గా తీసుకోవద్దని ఒక సలహా ఇస్తాము. అది కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఘాటైన వాసన ఉందనుకోండి, ఆ వాసన ఈ మందు యొక్క ప్రభావాన్ని కొంత శాతం తగ్గిస్తుంది. అందుకని ఈ మందు తీసుకున్న వెంటనే ఇది నాలుక మీద నుంచే లాలాజలం ద్వారా రక్తంలో కలుస్తుంది అని మనం చెప్పుకున్నాం. కాబట్టి ఇది పనిచేయటానికి ఎక్కువ సమయం పట్టదు, వెంటనే రక్తంలో కలిసిపోతుంది. అయితే మనం అప్పుడే ఏదైనా వెల్లుల్లి కానీ, ఉల్లిపాయ కానీ, లేదంటే ఇంకా ఏదైనా మసాలా దినుసులు కానీ ఇలాంటివి తిన్న వెంటనే ఈ మందు నాలుక మీద వేసుకుంటే అప్పటికింకా ఆ నాలుక మీద అంతకు ముందు తిన్న ఘాటైన పదార్థాల వాసన తాలూకు స్వభావం ఉండిపోతుంది. అందువల్ల ఈ మందు కొంత దీని ప్రభావాన్ని కోల్పోతుంది. కాబట్టి ఈ గార్లిక్ లేకపోతే అంటే గార్లిక్ అంటే వెల్లుల్లి, వెల్లుల్లి లేకపోతే ఉల్లిపాయ, ఇంకా ఇలాంటి వాసనలు ఇచ్చే పదార్థాలని, లేదా కాఫీ తాగాము, కాఫీ తాగిన వెంటనే ఈ మందు వేసుకుంటే కాఫీ ఒక స్ట్రాంగ్ స్మెల్ ఉండే పదార్థం, ఆ ఆ కాఫీ యొక్క వాసన వల్ల ఈ మందుల యొక్క ప్రభావం కొంత తగ్గుతుంది. సో మనం జాగ్రత్త పడాల్సింది ఏంటంటే ఈ మందులు ఎప్పుడు సహజంగా ఏ టైంలో తీసుకోవాలి అంటే ఎప్పుడైనా తీసుకోవచ్చు. టైమింగ్స్ అంటూ రోజుకు రెండు సార్లు మూడు సార్లు తీసుకున్నాము అని అనుకుంటున్నాము కదా మనం, రెండు వందల పొటెన్సీ కానీ మూడు వందల పొటెన్సీ కానీ రోజుకు రెండు మూడు డోసులు తీసుకోదలుచుకున్నాం. ఒక డోసు అంటే చెప్పుకున్నాం, ఒక ఐదు పిల్స్ నాలుక మీద వేసుకోవడం, ఐదు, అది ఒక డోసు. అలాగే చక్కెర గోళీలు, చక్కెర గోళీలు అంటే మీకు చూపిస్తాను, ఇవి దొరుకుతాయి మీకు చూడండి. ఇది ఈ మాత్రలు, ఈ మాత్రలని మనం ఒక బాటిల్లో నింపి ఆ బాటిల్ మీద ఈ ద్రావకాన్ని, ఈ డైల్యూషన్ని వేయటం. వేసిన తర్వాత కాస్త అది అయిన తర్వాత ఈ పిల్స్ని ఒక డోస్ కింద, ఒక ఐదు ఐదు పిల్స్ని ఇందులో నుంచి ఒక డోస్ కింద తీసుకోవచ్చు. ఇది ఒక పద్ధతి, ఏది డోసెస్ తీసుకోవటంలో. సో ఈ రకంగా మనం ఈ పిల్స్ తీసుకున్నప్పుడు కూడా, లేదా ఇది నేరుగా ఈ మందు నాలుక మీద వేసుకున్నప్పుడు కూడా మనం చేయాల్సిన అతి ముఖ్యమైన పని ఏంటంటే నాలుక మీద ఎటువంటి వాసనలు ఉండకుండా ఉండాలి. నాలుక మీద ఎటువంటి వాసనలు ఉండకుండా ఉండాలి. అందు గురించి మనం జాగ్రత్త పడాలి. తర్వాత చెయ్యి శుభ్రంగా ఉందనుకోండి, మనం చేతికి చెయ్యి మనకి ఏదన్నా ఉండొచ్చు, మనం ఏదైనా పదార్థాలు తింటే దాని వాసన ఇంకా చేతి మీద ఉండొచ్చు. ఆ అటువంటి వాసన లేని సందర్భంలో చెయ్యి క్లీన్గా ఉన్నప్పుడు అప్పుడు చేతి మీద వేసుకొని కూడా వేసుకోవచ్చు. కాబట్టి ఎటువంటి అభ్యంతరం లేదు. ఇది ఖచ్చితంగా మనం పాటించాల్సిందే. అందువల్ల హోమియోపతి మందులు తీసుకునేటప్పుడు ఒక పదిహేను నిమిషాలు లేక ముప్పై నిమిషాలు ఇటువంటి ఆహార పదార్థాలు తింటుంటాం కాబట్టి తెలియకుండా మనం తినే ఆహారాల్లో ఈ గార్లిక్ ఇలాంటివి ఉంటాయి కాబట్టి దీనికి ఒక ముప్పై నిమిషాలు గ్యాప్ ఇచ్చి వేసుకోవటం సర్వసాధారణం సర్వసాధారణం. తర్వాత ఈ మందులకి ఎంతకాలం పనిచేస్తాయి, ఎక్స్పైరీ డేట్ ఏమిటి? ఎక్స్పైరీ డేట్ లేదు. ఈ మందులు ఎప్పుడు అయినా సరే మీరు జాగ్రత్తగా భద్రపరిస్తే వందేళ్ల తరువాత కూడా ఇవాళ ఎంత బాగా పనిచేసాయో అంతే బాగా పనిచేస్తాయి. అయితే ఎగ్జాంపుల్ చెప్పాను అంతే, వందేళ్ళు ఉంటాయి మీరు ఉంచుకుంటారని కాదు. కారణం ఏంటంటే ఈ మందులకి ఎక్స్పైరీ డేట్ ఉండదు. అయితే ఒక్కటేం జరుగుతుందంటే ఇందులో ఆల్కహాల్తో కలిసిన మందు కాబట్టి జనరల్గా ఇది ఎవాపరేట్ అయిపోతుంది. ఈ మందంతా ఖాళీ అయిపోతుంది, బాటిల్లో నుంచి ఎవాపరేట్ అయిపోతుంది. ఎంత మీరు మూత గట్టిగా పెట్టినా ఇది ఆల్కహాల్ అయినందువల్ల ఎవాపరేట్ అయిపోయి బాటిల్ ఖాళీ అయిపోతుంది. అదొక్కటే. అలా కాకుండా దీన్ని పిల్స్ మీద కలిపి, ఇలాగ చక్కెర గోళీల మీద కలిపి ఒక బాటిల్లో భద్రపరచుకుంటే అది ఎన్ని రోజులున్నా ఏమీ కాదు. ఇది ఈ వీటి యొక్క జాగ్రత్తలు. తర్వాత హోమియోపతి మందులు తీసుకునేటప్పుడు పథ్యం ఏమిటి అందరూ అడుగుతుంటారు. హోమియోపతి మందులకు ఎటువంటి పథ్యము లేదు, ఎటువంటి పథ్యము లేదు. అయితే కాలానుగుణంగా మనము జీవనశైలి వ్యాధులని మార్చుకోవటానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాం కాబట్టి హోమియోపతినే కాదు, ఇంగ్లీష్ మందులు వాడుతున్నా, ఆయుర్వేదం మందులు వాడుతున్నా మనము ఒక జీవనశైలిని మార్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి ఆ జీవనశైలి ఏమేం మార్చుకోవాలో అవి వీటికి కూడా చెల్లుతుంది, వీటికి కూడా అనుసరిస్తే మంచిది. అదర్వైజ్ హోమియోపతి మందులకు పథ్యము లేదు. జలుబు చేసే వస్తువులు, వేడి చేసే వస్తువులు అని మరో ఇలాంటి ప్రభావాలు ఏమీ లేవు. ఎటువంటి ఎటువంటి జాగ్రత్తలు అవసరం లేదు. అయితే జీవనశైలికి సంబంధించిన మన అన్ని వ్యాధులని తగ్గించుకోవటానికి ప్రస్తుత పరిస్థితుల్లో మనం చక్కెర ఒకటి, అంటే మానవ నిర్మితమైన చక్కెర చక్కెర ఒకటి, తర్వాత మా బియ్యము, బియ్యంలో పాలిష్ చేసిన బియ్యము, అలాగే గోధుమ పిండిలో మైదా పిండిని, రిఫైన్డ్ ఆయిల్స్ని, ఇలాంటి వాటిల్ని మనం నిషేధించుకోవటం మంచిది మంచిది ఎందుకంటే అది జీవనశైలి. మందులు వాడినా వాడుకున్నా, హోమియోపతి మందులు వాడినా, ఏ మందులు వాడినా అదొక జీవనశైలిని మనం అలవర్చుకుంటే మనకి మంచి లాభాలు ఉంటాయి. ఇంకా ఈ పథ్యం లేదు అని చెప్పుకున్నాము. పథ్యం లేదనేది చాలా వివరంగా చెప్పుకున్నాం. మరి దీనికి ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ ఇంకొక అపోహ ఒకటి ఉంది. ఆ అపోహ ఏమిటంటే ఈ మందులు తీసుకుంటున్నప్పుడు పాత జబ్బులు బయటికి వస్తాయి. పూర్తిగా అబద్ధం, పూర్తిగా అబద్ధం. ఇది దుష్ప్రచారం మాత్రమే. ఎటువంటి పాత జబ్బులు బయటికి వస్తాయి అని ఎవరైనా చెప్పినా, ఏ డాక్టర్లైనా లేదా మీ తోటి వారైనా చెప్పినా పూర్తిగా నమ్మకండి, నమ్మకండి, నమ్మకండి. అది అసందర్భమైన మాట. సో ఈ ఈ మందులు వాడుతున్నప్పుడు పాత జబ్బులు బయటికి వస్తాయి అన్నది తప్పు, అన్నది తప్పు. అలాగే కొన్ని సందర్భాలలో చాలామంది చెప్తుంటారు ఇది ఎక్కువ చేసి తగ్గిస్తుంది, ఇది కూడా అసందర్భము.
మనం తీసుకున్న మందు సరిగా పనిచేయలేదు అనే దానికి కారణం ఏంటంటే జబ్బు అలా ఉండటమో లేకపోతే నార్ నా మామూలు ధోరణిలో జబ్బు ఎక్కువ అవ్వటమో జరుగుతుంది. అంతేకాని ఈ మందు తీసుకున్నందువల్ల కంప్లైంట్ ఎక్కువ అవుతుంది అన్నది శుద్ధ తప్పు. అది అటువంటి అపోహ కూడా ఈ మందులతో మనం అక్కర్లేదు. ఇప్పుడు మనం మీరు హోమియోపతి నేర్చుకుంటున్నారు కాబట్టి శ్రద్ధగా వినండి, ఇవి మీరు కూడా పాటించండి, మీకు మీరుగా ప్రయోగాలు చేసుకోండి, మీకు దీని యొక్క విలువ అవగతమవుతుంది. ఇది ఎంతవరకు వాస్తవమో మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఈ రోజుకి మనం ఈ పాఠాలు ఇక్కడ ముగిద్దాం. తర్వాత తర్వాతి పాఠాల నుంచి మనం మందులు వాటి యొక్క వివరాలు అన్నీ తెలుసుకుందాం. ఇది ప్రస్తుతానికి అందరికీ ధన్యవాదాలండి. శ్రద్ధగా ఈ పాఠాలను విని మీరు ఆచరణలో పెట్టి నలుగురికి అందుబాటులో చేయండి. వీలైనంత ఎక్కువ మంది చూస్తే నాకు కూడా ఇది చేసినందుకు సంతోషము. మీ మీ ద్వారా ఈ హోమియోపతికి ప్రచారం జరగనివ్వండి. ఇటువంటి విద్యని మనం సీక్రెట్గా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అందరం నేర్చుకుందాం, హాయిగా ఆరోగ్యంగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని జీవితం గడుపుదాం. Thank you.